పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః గ్రస్రవిశ్వాంతదిశస్తరస్రः భామినే యస్యామిరణ్యం విందే గంగామశ్వం.
Phone phone.
అట్నే కూర్చోయి, వీలైతే కింద కూర్చో. ఈ కెమెరా అన్న, ఫోటో కెమెరా కొంచెం వెనక ప్లీజ్, కొంచెం ప్లీజ్ వెనక.
భ్యో నమః. ధ్యానాధ్యాయామి, ధ్యానం సమర్పయామి. గణాధిపాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పారచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః.
కెమెరా.
ఓం హిరణ్య తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ తస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణం అశ్వపూర్వామృతమద్యాం హస్తినాథ ప్రబోధిని.
మరియు మన ప్రియమైన ఎమ్మెల్యే రామగుండం శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి చేతుల మీదుగా త్వరలో రామగుండం మెడికల్ కళాశాల ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా ఈ 350 పడకల ఆసుపత్రి మన రామగుండంలో స్టార్ట్ అయితే ప్రతి ఒక్క పేషెంట్కి సిపి గారు కూడా ఉన్నారు. మన రామగుండం కమిషనర్ పోలీస్
ఎమ్మెల్యే సార్ కొంచెం,
కూడా చేశారు.
ఎమ్మెల్యే గారు కొంచెం మీరు.
మన జాయింట్ కలెక్టర్ ముజీబుల్ ఖాన్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతున్న IT industries శాఖ మాత్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. గౌరవ అతిథులు ప్రిసైడింగ్ ఆఫీసర్ రామ విజయ రమణారావు గారికి స్వాగతం సుస్వాగతం. ప్రత్యేక ఆహ్వానితులు మన district collector.
Today is a very memorable and historic day in the history of Medical College and General Hospital Ramagundam in the Singareni Institute of Medical Sciences. Thank you for gracing the occasion. I also would like to welcome our Honorable MLA of Please give a big round of applause to both our Minister Garu and infrastructure for our hospital.
I would also like to welcome our
అట్లనే ఇక్కడ మెడికల్ కాలేజ్ విషయంలో కూడా అట్లనే మాయ మాటలు చెప్పింది. కానీ కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులుగా మా రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు ఒత్తిడి తెచ్చిన వెంటనే సింగరేణి యాజమాన్యంతో ఇక్కడ మన అందరి యొక్క కోరికను, ఈ ప్రాంత ప్రజల కోరికను మరి సింగరేణి ప్రభుత్వ హాస్పిటల్ని సింగరేణి కళాశాలగా మార్చడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో ఇక్కడ ప్రజల విజయం అని చెప్పి నేను ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడిది, అదే మాదిరిగా దీనికి పూర్తిగా సహకరించిన అన్ని సామాజిక వర్గాలది, అదే మాదిరిగా ప్రత్యేకంగా మీడియా మిత్రులని చెప్పి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏదో మేము చేసామని చెప్పుకున్నాం తప్ప సింగరేణి పేరు పెట్టడానికి నానా తిప్పలు పెడితే అనేక మార్లు సింగరేణి హాస్పిటల్ అని చెప్పి మేము స్వయంగా బోర్డు మీద బోర్డు రాసి పెట్టడం జరిగింది. సింగరేణి యొక్క కార్మికుడు రక్తాన్ని చెమటగా మార్చి వారి వచ్చినటువంటి 500 కోట్లతో ఇక్కడ ఈ యొక్క సింగరేణి మెడికల్ కాలేజ్ కళాశాల ఏర్పాటు ప్రయత్నం జరగడం, మరి దాంట్లో మొదటిగా 280 కోట్లు మాత్రమే రావడం, హాస్టల్ మాత్రమే జరిగింది. మళ్ళీ తదిమ 200 కోట్లు అంటే దాదాపు 300 పైన కోట్లు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండే. కానీ ఆ రోజు ఆ నిధులు వేరే వైపు మళ్ళించి రాకపోవడం వల్ల ఇది కుదరలేదు. లేకుంటే ఇప్పటికే సరి సమానంగా దీనికి ఇక్కడ బిల్డింగ్ అయిపోయేది, ఇవాళ అందరికీ అందుబాటులో వచ్చేటువంటి అవకాశం ఉండే. కానీ దురదృష్టం ఆ పాలన, దోపిడి పాలన, ఒక జలయజ్ఞం అనే పేరుతో ధనయజ్ఞాన్ని మొదలుపెట్టి మనకున్నటువంటి డిఎంఎఫ్టి నిధులు కూడా దోచుకోవడానికి ఒక కుట్ర పన్నిందనే విషయాన్ని ఒక్కసారి నెమరేసుకోవాలి. కానీ మన ప్రభుత్వం రాగానే ఒకటే ఆలోచన చేసింది. నేను దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు నాకు మంచిగా గుర్తు, 5 సంవత్సరాల గత పాలన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని పట్టణంలో 355 పడకల ఆసుపత్రి నిర్మాణ కార్యక్రమ భాగంలో భూమి పూజ కార్యక్రమంలో నాతో పాటు ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న స్థానిక శాసనసభ్యుడు సోదరుడు మరి రాజ్ ఠాకూర్ గారు, ప్రత్యేకంగా ఆర్నిశలు కృషి చేసే సోదరుడు రాజ్ ఠాకూర్ గారు నిత్యం నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి ఏదో చేయాలని తపన తృష్ణతో మరి ఈ 90 రోజులు కూడా నిరంతరం మరి పాట పాడుతా ఉన్న ఆ అభివృద్ధి హాస్పిటళ్ళు ఈరోజు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. మెడికల్ కాలేజీకి సంబంధించి మరి దానికి కావాల్సింది ఏంది? రెండోది విభాగం నర్సింగ్ ఆఫీసర్ల నియామకం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వందలాది మందికి ఈరోజు నర్సింగ్ ఆఫీసర్స్గా మరి నియామకం చేసి ప్రతి ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో నర్సింగ్ స్టాఫ్ ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకొని నర్సింగ్ ఆఫీసర్లను కూడా నియామకం చేయడం జరిగింది. దానికి తోడు 23 కళాశాలలకు కూడా 23 నర్సింగ్ కళాశాలను కూడా ఇవ్వటం జరిగింది. మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 23 నర్సింగ్ కళాశాలలను కూడా మరి ఇక్కడికి ఇదే గోదావరి ఖనిలో హాస్పిటల్ కు సంబంధించి నర్సింగ్ కాలేజ్ కూడా ఇక్కడే మనం శాంక్షన్ ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 23 మెడికల్ కాలేజీలకు అనుమతి ఇవ్వటం జరిగింది ఆనాటి ప్రభుత్వం. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి సంబంధించిన హాస్పిటల్, దానికి సంబంధించిన వివిధ స్పెషలైజ్డ్ మరి డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, దానికి తోడు దానికి కావలసిన అనేక హంగులాలతో ఆసుపత్రి నిర్మాణం చేయాలని ఆలోచన చేసి ఈరోజు 140 పైచిలుకు కోట్లతో మనం హాస్పిటల్ నిర్మాణం చేసుకుంటున్నాం. ఈరోజు మనము లక్ష్యం ఏంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన రాష్ట్రంలో వైద్యపరంగా, విద్యపరంగా అన్ని అంగుళాలతో మొదటి స్థానంలో ఉండాలని ఆలోచన చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. అంశాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం అంతా కూడా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు చేసినాం. కొంతమంది అంటున్నారు ఏంది ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏం చేసినారు? మరి మా కలెక్టర్ గారిని అడిగిన రాగానే ఈ జిల్లాలో ఇదే రామగుండంలో ఎన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల వరకు ఎంతమంది ఉపయోగించుకున్నారని అడిగిన వారు చెప్పిండ్రు దాదాపు 2000 మంది వరకు ఈ 3 నెలల 10 లక్షల రూపాయల వరకు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నారు. అంటే ఓ 2000 మందికి కాంగ్రెస్ పార్టీ రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో ఈరోజు 2000 మందికి వైద్య సదుపాయం కలిగిందా లేదా ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. రాబోయే కాలంలో ఈరోజు బస్తీ దవాఖానాలకు సంబంధించి నేను ప్రిన్సిపల్ గారికి, కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్పొరేషన్ లో ఎక్కడెక్కడైతే ఇంకా బస్తీ దవాఖానాలు కావాలో వెంటనే ఒక ప్రణాళికబద్ధమైన కార్యాచరణ తీసుకుంటారు. రాజ్ ఠాకూర్ గారు ఆల్రెడీ దీని విషయంలో మాకు తెలియజేయడం జరిగింది. బస్తీ దవాఖానాలు, ఆ దవాఖానా నేరుగా ప్రజల దగ్గర ఉండే విధంగా ప్రాథమిక చికిత్స చేయడానికి, దాని తదుపరి అక్కడ కాకుంటే ఈ హాస్పిటల్కి వచ్చే ఒక సదుపాయాన్ని కలిగించే కార్యక్రమము కార్యాచరణ తీసుకోవాలని రాజ్ ఠాకూర్ గారి ఆవేదన ఆలోచన వరకు తప్పకుండా ఇంకా ఎక్కువ స్థాయిలో బస్తీ దవాఖానాలు ప్రతిపాదన చేసి ఈ రోజు మన రాష్ట్ర స్థాయిలో మనం తీసుకొచ్చే కార్యక్రమం చేద్దామని మీ